శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు చాలామంది హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొచ్చినప్పటికీ కొన్ని రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంటే అనారోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు కానీ, మైండ్, మెంటల్ టెన్షను, ఫిజికల్గా మెంటల్గా సమస్యలు ఏమన్నా ఉన్నాయి, మెడిసిన్ వేసుకుంటే పనిచేయట్లేదు సరిగా, ఏం చేయాలి, దానికి కారణం ఏంటి అంటే, దానికి కారణం మన బాడీలో నెగిటివ్ ఎనర్జీ ఉంది, పాజిటివ్ లేదు. పాజిటివ్ ఎనర్జీ ఉంటే మన బాడీ యాక్టివ్గా ఉంటుంది, బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఉంది అంటే బాడీ ఎక్కువగా నెగిటివ్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. మనకి పాజిటివ్ కావాలి, మనం ఆరోగ్యంగా ఉండాలి. ఎటువంటి జబ్బైనా పర్వాలేదు, ఎటువంటి జబ్బైనా ఏదైనా సరే మృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే మాత్రం నిదానంగా నెమ్మదిగా అన్నీ చక్కబడతాయి. దీనికి సైంటిఫిక్ రీసెర్చ్ కూడా చేశారు, గూగుల్లో సెర్చ్ చేయొచ్చు, ఎన్నో ఉన్నాయి. మృత్యుంజయ మంత్రం మీద, గాయత్రి మంత్రం మీద రీసెర్చ్ చేసిన వాళ్ళు ఎంతోమంది ప్రూఫ్ కూడా చేశారు. మృత్యుంజయ మంత్రం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. మృత్యుంజయ మంత్రం ఇది ఒక అద్భుతమైన మంత్రం. అధికమైనటువంటి వైబ్రేషన్ని మన బాడీలోకి రప్పిస్తుంది, అధికమైనటువంటి వైబ్రేషన్ని పుట్టించి మనకి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. దీని యొక్క అర్థాన్ని కానీ పరిశీలించినట్లయితే త్రయంబకం అంటే మూడు కన్నుల వాడు ఎవరు? పరమేశ్వరుడు, తండ్రి జగన్నాథుడు. ఆ మూడు కన్నుల పరమేశ్వరుని యజామహే నేను పూజిస్తున్నాను. సుగంధిం, సుగంధిం అంటే పరిమళాలు అన్నమాట, జ్ఞాన పరిమళాలు, జ్ఞాన పరిమళాలు, జ్ఞాన పరిమళాలతో కూడుకున్నటువంటి వ్యక్తి, సుగంధ పరిమళాలతో కూడుకున్నటువంటి వ్యక్తి ఎవరు? ఈశ్వరుడు. పుష్టివర్ధనం, పుష్టి అంటే పుష్టి, శరీర పుష్టి అని అంటుంటారు, వింటుంటాం కదా. అంటే శరీరం చాలా పుష్టిగా ఉంది అంటే కావలసినవన్నీ సక్రమంగా 100% ఉన్నాయి అని అర్థం అన్నమాట. శరీర పుష్టి అంటే అది అర్థం. పుష్టివర్ధనం అని ఇక్కడ చెప్పడం జరిగింది. పుష్టివర్ధనం అంటే శరీరంలో ఏదన్నా లోపించి, ఏ భాగమైనా లోపించి ఆ భాగానికి సమస్య ఉంది అంటే దాన్ని పుష్టినిచ్చేటటువంటి శక్తి పరమేశ్వరుడికి ఉంది. పుష్టివర్ధనం అంటే ఇచ్చేటటువంటి, పోషించేటటువంటి దేవుడు పరమేశ్వరుడు. పుష్టి వర్ధనం అంటే పోషించేటటువంటి, పుష్టిగా పోషించేటటువంటి మీనింగ్, అంటే రక్షించేటటువంటి వాడు పరమేశ్వరుడు అని అర్థం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. దోస పండ్లు ఏ విధంగా పండిపోయి తనకు తెలియకుండానే తాను ఏ విధంగా ఊడిపోతుందో ఆ విధంగా నాకు అమరత్వాన్ని ప్రసాదించు అని అర్థం. అంటే శరీరానికి సంబంధించినది మాత్రమే మరణం, ఆత్మకి సంబంధించినది అమరత్వం. కాబట్టి నాకు ఆ జ్ఞానాన్ని, నాకు ఈ శరీరంతో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైనటువంటి ఈశ్వరునిలో కలిసిపోయేటటువంటి అమరత్వాన్ని నాకు ప్రసాదించమని దీని అర్థం. ఇక్కడ ఈ మంత్ర జపం చేస్తూ ఉండడం వల్ల పుష్టి అంటే శరీరంలో ఏదైనాటువంటి లోపించినటువంటి శరీర భాగాలు కానీ ఏదైనా సరే అది పుష్టి చేకూరుతుంది. ఒక ఎండిపోయినటువంటి కట్టి పుల్లని కానీ ఒక బాగా పాడైనటువంటి అవయవాన్ని కూడా ఈ మంత్ర జపం ద్వారా ప్రతిరోజు చేస్తూ ఉండడం ద్వారా మళ్ళా చిగురు అంటే మళ్ళా ఫ్రెష్గా, అంటే సృష్టి మళ్ళా పుష్టి, ఆ అవయవం యొక్క పుష్టి జరిగి ఆరోగ్యంగా ఉండడానికి 100% అవకాశం ఉంది. మృత్యుంజయ మంత్రానికి అంత శక్తి ఉంది. అత్యధిక వైబ్రేషన్ కలిగినటువంటి మంత్రాల్లో రెండు మంత్రాలని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. గాయత్రి మంత్రం ఒకటి, మృత్యుంజయ మంత్రం ఒకటి. ఈ మృత్యుంజయ మంత్రం అంత అద్భుతమైన మంత్రం. ప్రతి ఒక్కరూ ఎవరికైతే సమస్య ఉంటుందో ప్రతి ఒక్కరూ, సమస్య లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు వాళ్ళ కుటుంబం కోసం, వాళ్ళ ఆరోగ్యం కోసం. ఎందుకంటే అందులో నుంచి ఒక రకమైన వైబ్రేషన్ క్రియేట్ అయ్యి మనకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా చేకూర్చి మన ఇంట్లో ప్రశాంతత కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ మంత్రాన్ని జపిస్తూ ఉండడం వల్ల కనీసం 108 సార్లు ప్రతిరోజు చేస్తూ ఉండడం వల్ల ఆరోగ్యం చేకూరుతుంది, మానసికమైనటువంటి ఆరోగ్యము చేకూరుతుంది, ఆనందంగా ఉండేదానికి ఎక్కువ అవకాశం ఉంది. మృత్యుంజయ మంత్రం చాలా గొప్ప మంత్రం. జపం చేయండి, శివార్చన చేయండి, ఆనందంగా ఉండండి. శ్రీమాత్రే నమః.